నమస్తే, welcome to four sides T V. అభివృద్ధి పనుల్లో నాణ్యత పాటించాలని ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka అన్నారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ ఉద్యోగులను గత ప్రభుత్వం ఇబ్బందులకు గురిచేసిందని, తిరిగి వారిని కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని bhatti vikramarka పేర్కొన్నారు.
అందుకే ఈరోజు అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ అని కొత్తగా ప్రారంభం చేస్తా ఉన్నాం. ఆడ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇస్తూనే ఆయా నియోజకవర్గాల్లో ఉన్న పిల్లలు ఎవరు హైదరాబాద్ పోకుండానే ప్రతి నియోజకవర్గంలో ఒక అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ని ప్రారంభించబోతా ఉన్నాం. నిరుద్యోగ యువతి యువకులు ఎవ్వరూ హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే అత్యంత best of the best lecturers ఎవరైతే పాఠాలు కోచింగ్ చెప్పగలరో అటువంటి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి హైదరాబాద్ లో ఆన్లైన్ లో ఒక స్టూడియోలో పెట్టి అక్కడ నుంచి వాళ్ళు పాఠాలు చెప్తా ఉంటే ఈ నియోజకవర్గంలో ఇక్కడ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ లో కూర్చొని ఉంటే మన ముందు పెద్ద తెరలో ఆ హాల్లో వాళ్ళు చెప్పేటువంటి పాఠాలన్నీ కనిపిస్తా ఉంటాయి, వినిపిస్తా ఉంటాయి. ఇక్కడ కూర్చొని ఇక్కడే నేర్చుకోవచ్చు, ఇక్కడే కోచింగ్ తీసుకొని ఇక్కడే పరీక్షలు రాసే కార్యక్రమాన్ని నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి నూట పంతొమ్మిది అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని శాంక్షన్ చేస్తున్నాం. కొద్ది రోజుల్లోనే పనులు కూడా ప్రారంభిస్తాం. అది కేవలం పదిహేను రోజులు పూర్తి కూడా చేస్తాం. ప్రతి బిడ్డ చదువుకోవాలి. చదువుకున్న ప్రతి బిడ్డ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి కావాల్సిన వసతులు మనం ఏర్పాటు చేయాలి. మెరిట్ బాగా ప్రకారంగా ఎవరు బాగా చదువుకున్న ఉద్యోగాలు పరీక్షలు రాస్తారో వాళ్ళందరికీ స్పష్టంగా, ట్రాన్స్పరెంట్ గా, ఎటువంటి లీకులు లేకుండా ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి ఏర్పాట్ని ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. అట్లాగే మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ప్రజలకు మనం ఇచ్చినటువంటి ప్రతి మాట, ప్రతి వాగ్దానాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరిని మోసం చేయాలన్నటువంటి ఆలోచన మాకు లేదు. పదేళ్లు పబ్బ మోసం చేసి భ్రమలు కల్పించి బతకాలనేటువంటి ఆలోచన కూడా లేదు. చెప్పిందో చేస్తాం, చేయగలిగేది చెప్తాం. వందేళ్ళు పైబడి చరిత్ర కలిగిన ఈ పార్టీ ఇంకా వందేళ్ల పైబడి రాష్ట్రాన్ని, దేశాన్ని పాలన చేసి ప్రజలకు మేలు చేస్తూనే ఉంటాం.